గతంలో రేషన్ కార్డులు చాలా పెద్దగా ఉండే, ఇప్పుడు స్మార్ట్ రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారట. స్మార్ట్ రేషన్ కార్డులకు సన్నాహాలు రెడీ అయిపోతున్నాయని చెప్తున్నారు. ఇక డిజైన్లను పరిశీలిస్తున్న ప్రభుత్వం మొత్తానికి ఎలాంటి రేషన్ కార్డు, ఏ రకమైనటువంటి డిజైన్తోని స్మార్ట్ రేషన్ కార్డు ఇవ్వాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉందట ప్రభుత్వం. ఇక కొత్త రేషన్ కార్డులను స్మార్ట్ కార్డుల రూపంలో ఇచ్చేందుకు పౌర సరఫరాల శాఖ సిద్ధం అవుతోంది. ప్రతి స్మార్ట్ రేషన్ కార్డుకు ఓ క్యూఆర్ కోడ్ కూడా పెట్టాలని నిర్ణయించింది. స్మార్ట్ కార్డు ఎలా ఉండాలన్న విషయంపై ఇక వివిధ రకాల డిజైన్లను కూడా పరిశీలిస్తోంది. ఈ డిజైన్ల ప్రక్రియ కొద్ది రోజుల్లో కొలిక్కి రానున్నట్లు కూడా సమాచారం. మొత్తానికి ఇక కార్డుల సరఫరాకు టెండర్లు కూడా పిలుస్తూ ఉన్నారట. ఈ సా కార్డుల సరఫరాకు మొత్తానికి టెండర్లను కూడా పిలుస్తూ ఉన్నారట. స్మార్ట్ కార్డు, ఇక స్మార్ట్ రేషన్ కార్డు రాబోతుంది. మన ఏటీఎం కార్డు ఎట్లా అయితే పాన్ కార్డు, ఏటీఎం కార్డు అట్లా ఎట్లా ఉంటుందో ఆ రకంగానే స్మార్ట్ రేషన్ కార్డు కూడా రాబోతుందట. రాష్ట్రంలో దాదాపు తొంభై లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయి. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు లక్షల సంఖ్యలో ఉన్నారు. వారిలోనూ అర్హులైన వారికి రేషన్ కార్డులు మంజూరు చేయాలి. ఇక ఆయా జిల్లాల ఆ పరిశీలన ప్రక్రియ కూడా పూర్తయింది. నిజానికి నిజానికి ఎన్నికల కోడ్ లేని జిల్లాల్లో మార్చి ఒకటి నుంచి మిగతా జిల్లాల్లో మార్చి ఎనిమిదవ తేదీ తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. స్మార్ట్ కార్డు రూపంలో రేషన్ కార్డులు ఇవ్వనున్నటువంటి నేపథ్యంలో జారీ ప్రక్రియ ఆలస్యం కానున్నట్లు కూడా తెలిసింది. కొత్త వారితో పాటు ఇప్పటికే రేషన్ కార్డు ఉన్న వారికి సైతం స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు కూడా సమాచారం. ఈ మేరకు పౌర సరఫరాల శాఖ టెండర్లు పిలిచిందట. అయితే పాత రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకు కూడా స్మార్ట్ రేషన్ కార్డులు ఇవ్వబోతున్నారు, కొత్త వాళ్ళకు కూడా స్మార్ట్ రేషన్ కార్డులు ఇవ్వబోతుంది. మొత్తానికి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు పంచడానికి ప్రభుత్వం మొత్తానికి టెండర్లు కూడా పిలుస్తూ ఉందట. మొత్తం మీద తొంభై లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయి. రాష్ట్రంలో తొంభై లక్షల కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయి. ఇక కొత్తగా కూడా ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకు కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అందించడానికి ఆ డిజైన్లో ఏ రకమైనటువంటి డిజైన్తో రేషన్ కార్డు ఇవ్వాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉందట ప్రభుత్వం.